జనగామ జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో మంత్రి errabelli dayakar Rao, ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, కలెక్టర్ శివలింగయ్య అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడుతూ 30 సంవత్సరాలలో ఇంత పెద్ద మొత్తంలో వర్షం పడటం ఇదే మొదటిసారి అని, జిల్లాలో ఎక్కడ కూడా చెరువులు, కుంటలు దెబ్బతినలేదని, డ్యామేజ్ అయిన రోడ్లకు మరమ్మతులు చేపట్టమని అధికారులకు సూచించామని, ఇన్ని వర్షాలు పడుతున్నా విద్యుత్తుకు ఎక్కడ అంతరాయం జరగలేదని, జనగామ నుండి పాలకుర్తి రహదారిలో ఉన్న కుందారం బ్రిడ్జి రాకపోకలకు అంతరాయం కలగకుండా బ్రిడ్జి నిర్మాణం కోసం 5 కోట్ల రూపాయలు కేటాయించామని, గ్రామాలలో విష జ్వరాలు ప్రబలకుండా వైద్య శాఖ అప్రమత్తం చేశామని, వర్షాలకు దెబ్బతిన్న ఇళ్లను గుర్తించి గృహలక్ష్మి పథకం వర్తింపజేసేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఇది దాదాపు 30 సంవత్సరాల కింద ఈ వర్షం వచ్చిందనేది చెప్పడం జరుగుతున్నది. సరే, వర్షం పడటం కూడా రైతులు కానీ ప్రజలు కానీ హ్యాపీగా ఉన్నారు. కొంత దెబ్బతిన్న ప్రాంతాల లోపల ప్రజలు ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నారు. అధికారులందరూ కూడా అలర్ట్, గతంలోనే మరి వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని అధికారులందరినీ కూడా అప్రమత్తం చేయటం జరిగింది. ఇప్పుడు ఒక రివ్యూ చేశాం, ఎక్కడెక్కడ ఏం జరిగేది ఏందనేది. ఎక్కడన్నా చెరువులు దెబ్బతిన్నాయంటే ఎక్కడ కూడా చెరువులు దెబ్బతినలే. మిషన్ కాకతీయ ముఖ్యమంత్రి గారు ఆ రోజు హరీష్ రావు గారు తీసుకున్న నిర్ణయం ఇవాళ మంచి ఫలితాలు వస్తున్నాయి. ఎక్కడ కూడా చెరువులే. గతంలో అయితే చిన్న వర్షం పడ్డా కూడా చెరువులు దిగేది, ఇంత పెద్ద వర్షం పడ్డా కూడా ఎక్కడ కూడా చెరువు దిగలే. రెండవది, కొంత రోడ్లు డ్యామేజ్ అయినాయి. ఆ రోడ్లు డ్యామేజ్ కూడా కొంత వర్షాలు పడ్డాక మొత్తం ఎస్టిమేట్లు చేసి రెక్టిఫై చేసాం, చేయమని చెప్పడం కూడా జరిగింది. చిన్న చిన్న రిపేర్లు ఉంటే కూడా ఎంబడే రెక్టిఫై చేయమని కూడా చెప్పాం. అవి కూడా ఐడెంటిఫై చేయటం కూడా జరిగింది. రేపు కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి స్కూల్స్ రేపు బంద్ ఉంటాయి. రెండవది ఏంటంటే హాస్టల్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఆ స్కూళ్ళను కూడా మరి నీట్నెస్, భోజనాలు సరిగ్గా చూసుకుంటట్టు కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎలక్ట్రిసిటీ కూడా పోల్ ఎక్కడ కూడా దెబ్బ దెబ్బలే, చిన్న చిన్న ఎక్కడ అక్కడెక్కడ ఇబ్బంది అయినాయి. ఎలక్ట్రిసిటీ పోల్స్ కూడా దెబ్బతిన్న కాడ మళ్ళీ ఎంబడే చేయటం కూడా జరిగింది. చాలా దిక్కులనైతే కరెంటు పోయింది కరెంటు పోయిందని ఫోన్లు చేస్తున్నారు. అదే jangaon జిల్లాలో ఎక్కడ కూడా కరెంటు దెబ్బతినలే. ఇండ్లు దెబ్బతిన్నాయి కూడా ఐడెంటిఫై చేయమన్నాం. పూర్తిగా దెబ్బతిన్నాయి ఉంటే అది గృహలక్ష్యంలో కూడా పెట్టాలనేది కూడా డిస్కషన్ చేసి ఫైనల్ చేయటం కూడా జరిగింది. రెండవది ఏంటంటే వరంగల్ జిల్లా లోపట అక్కడ వరంగల్ కానీ అక్కడ కానీ ఆడ శిఖములు కట్టుకున్నాయి, అవన్నీ దెబ్బతిన్నాయి. అన్నీ కూడా ఆ పేదలు ఉన్నాయి కాబట్టి ఆ ఇండ్లను కూడా ఎక్కడ కూడా డిస్టర్బ్ చేస్తలేం. వాళ్ళకు కూడా నీళ్లు పోకుండా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మహబూబాబాద్ జిల్లా చూసాం, వరంగల్ జిల్లా చూసాం, jangaon జిల్లా చూసాం. అధికారులు కూడా చాలా అప్రమత్తంగా పోలీసు ఈ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ చేసుకొని బాగా నడుస్తున్నాయి. నెల్లుట్ల నుంచి పాలకుర్తి పోయేది కూడా అది బ్లాక్ అయింది. అది ఎప్పటికి బ్లాక్ అయితేనే ఉంటుంది. దానికి కూడా కుందారం పోయే మధ్యలో దానికి కూడా 5 కోట్లు మంజూరైన బ్రిడ్జి. అది ఎప్పుడు వర్షాలు తగ్గితే అప్పుడు కూడా పని మొదలు పెట్టేటట్టు కూడా ఆదేశాలు. జఫర్గఢ మండలం jangaonలో కొన్ని ఆడ ఈడ కొన్ని దెబ్బతిన్నాయి. వాటిని అధికారులను కూడా ప్రపోజల్ తీసుకురమ్మని చెప్పడం జరిగింది. గ్రామాల లోపల కూడా విష జ్వరాలు రాకుండా, డెంగీ జ్వరాలు రాకుండా కూడా డిపిఓను, పీడీ డిఆర్డిఏను, ఎంపీడోలను అప్రమత్తం చేసి సఫాయి కార్మికులతోటి మొత్తం క్లీన్ చేయించి ఆ డ్రైనేజ్ లోపల చెత్త చెదారం బాటిల్స్ అన్నీ నిండి ఉంటాయి కాబట్టి వాటిని అన్నింటినీ కూడా క్లీన్ చేసి ఏ రోగాలు రాకుండా కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వటం కూడా జరగలేదు. వరి నాటు పడ్డది అంతే తప్ప పత్రం కూడా ఎక్కడ కూడా దెబ్బతినలేదు. అంటే ఈ 2-3 రోజులు వరుసగా ఇంకో 5-6 రోజులు వర్షాలు ఉంటే మీరు అన్నట్టు పత్తులు దెబ్బతింటాయి, వరి దెబ్బతింటాయి. ఇప్పుడే మనం ఐడెంటిఫై చేయలేం. ఇంకా రాను రాను దాన్ని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకు కూడా అవసరమైతే సాయం చేయటం.